శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం మీరాబాయి చరిత్ర తెలుసుకుందామండి. పూర్వం ఉదయపుర రాజు పరమధార్మికుడు, సత్యశీలుడు, భక్తితో శ్రద్ధతో భగవద్ ఆరాధన చేసే మహారాజ్కి ఒక కుమార్తె కలిగింది. ఆమెకి మీరాబాయి అని నామకరణం చేశారు తల్లిదండ్రులు. ఆమె చిన్నతనం నుండి తన తండ్రి గోపాలమూర్తిని పూజించడం చూసి, తండ్రి స్వామిని బహువిధాలుగా అలంకరించడం చూసి అతడే తన భర్త కావాలి అని తలుస్తూ ఉండేది. కొంతకాలం తర్వాత మీరా యుక్త వయస్కురాలు అవడం వల్ల తండ్రి తన కుమార్తెకి వివాహం చెయ్యాలని తన ఆంతరంగికులతో చెప్పడం చూచి మీరాబాయి తండ్రితో, తండ్రి, నీవు నాకు వరుణ్ణి వెతకవలసిన పని లేదు. నాకు తగిన వరుణ్ణి మానసికంగా ఏనాడో వరించాను. అనగా అతడెవడు అని తండ్రి ప్రశ్నించాడు. అప్పుడు మీరా, ఎవరి సంకల్పంతో సృష్టి స్థితి లయ జరుగుతున్నాయో, ఎవడు రక్షకుడై తండ్రియో ఉన్నాడో అతడే నా ప్రాణనాథుడు. నీవు నన్ను అతనికి అర్పించి భీష్మకుళ్లాగా, జనకుళ్లాగా, భృగుమహర్షిలాగా గోపాలస్వామికి మామగారివై ధన్యుడివిక అని జవాబివ్వగా తండ్రి, ఇదేం ఆశ్చర్యం, నేను పూజించే అర్చామూర్తి ఈమెకి భర్త అవడం ఎలా సాధ్యం? అయినా మనుష్య జన్మ ఎత్తిన మనం భగవంతుణ్ణి పొందడం అనేది వీలు కాని పని అని కుమార్తెతో అన్నాడు. తల్లి, చిన్నతనం వల్ల ఇలా భావిస్తున్నావు, నా మాట విను. నీకు తగిన వరుణ్ణి తెచ్చే బాధ్యత నాది అనగా మీరా, తండ్రి, నిత్యం ఆరాధించే స్వామిని నువ్వెలా విశ్వసించవు? అతడు ప్రహ్లాదుణ్ణి అలాగే 10 అవతారాలెత్తి తన భక్తుల్ని ఉద్ధరించడం తెలియదా? అదియు కాక నామదేవ, జ్ఞానదేవ, జనాబాయి, గోరాకుంభార్ వంటి భక్తుల్ని ఉద్ధరించాడు, తెలుసుకోలేదా అనగా తండ్రి ఆశ్చర్యపడి, నా బిడ్డ శాస్త్రాలు తెలియదు, కేవలం పూర్వజన్మ సుకృతం వల్లే ఇది సాధ్యం అని తెలచి గోపాలమూర్తి మహిమను తాను తెలుసుకున్నాడు కనుక గోపాలమూర్తి ప్రతిమని కుమార్తెకిచ్చి ఇక వివాహానికి నిర్బంధించకూడదు అని నిర్ణయించుకున్నాడు. ఇది ఇలా ఉండగా కొందరు మూర్ఖులు మీరాకు పురుష సంపర్కం అసహ్యం అని భావిస్తోంది అని దుష్ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఇది విన్న రాజు భార్యతో, నీవైనా మన బిడ్డకు బుద్ధి చెప్పు అని పంపగా తల్లి తన బిడ్డను ఎన్నో విధాలుగా నచ్చచెప్పింది. అయినా వినకపోవడం వల్ల, ఓ బిడ్డ, మన కులంలో రాజపుత్రుని వరించని వెడల నీపై నింద పడుతుంది, అది మాకు సమ్మతం కాదు, అంతకన్నా మరణం మేలు అనగా అలాగే అని పలికింది మీరాబాయి. అప్పుడు తండ్రి భార్యతోటి, మనమా మన కుమార్తెని ఒప్పించలేం, అలా అని బంధువుల మాటలు సహించలేం, కాబట్టి నీవే ఆమెకు విషం ఇవ్వు అని ఆదేశించాడు. అలాగే ఆమె తన కుమార్తెకు విషాన్ని ఇచ్చింది. మీరా ఆ విషపాత్రను తీసుకుని, తల్లి, నా హృదయంలో గిరిధరుడు ఉండగా ఈ విషం నన్నేమి చెయ్యదు అని ఆ విషాన్ని తాగేసింది. అంతలో స్వర్ణమయంగా ఉన్న గోపాలమూర్తి నీలవర్ణంగా మారగా ఈ అద్భుతం చూసిన తండ్రి కుమార్తెతో, తల్లి, భగవంతుడు నీకు అంతర్యామియే నిన్ను రక్షిస్తున్నాడు, తిరిగి తన స్వర్ణరూపాన్ని పొందేలా నన్ను అనుగ్రహించమని వేడుకో అని అనగా మీరాబాయి, నాథ, ఆదిశేషుడిపై శయనించే నీకు ఈ విషం ఏపాటి, దయతో తిరిగి సువర్ణవర్ణుడివై మమ్మ ఆనందించజేయి అనగా స్వామి మీరా కోరిక మన్నించి తన స్వస్వరూపాన్ని పొందాడు. మీరాబాయికి అపవాదు కల్పించిన దుష్టుల మీద కూడా ఆమె శరణిచ్చి ముక్తిని పొందేలాగా అనుగ్రహించింది. మీరాబాయి 1517 నుండి 1547 సంవత్సరం వరకే జీవించింది. కొంతకాలం తరువాత తల్లిదండ్రులు బంధువుల ప్రోద్బలం వల్ల బలవంతంగా మేవాడ్ రాజకుమారుడితో వివాహం జరిపించారు. భర్తకు ఈమె భక్తి నచ్చక విషమిచ్చి తర్వాత ఆమెని ఏటిలో పారవేయించాడు. అయినా కృష్ణకృప వల్ల ఆమె ద్వారక్కు చేరి అక్కడ భగవద్భక్తులతో సాధువులతో స్వామి కైంకర్యం చేస్తూ స్వామిలో ఐక్యం పొందింది. ఈమె వ్రాసిన కృతులని మీరా భజన్స్ అని అంటారు. అందులో ఒక మచ్చుతనక, మేరీతో గిరిధరు గోపాలు దూసురో న కోయి అని ఇవే కాకుండా ఎన్నో కృతులు రచించిన మీరాబాయి చరిత్ర ఇప్పటికీ ప్రచారంలో ఉంది. మీరాబాయి తల్లిదండ్రులు బలవంతం వివాహం చేశారనే చరిత్రలో కూడా ప్రచారంలో ఉంది. ఇది రెండు విధాలుగా చరిత్ర చెప్పబడింది. ఇంతటితో మీరాబాయి చరిత్ర సమాప్తం. మళ్ళీ ఇంకొక భక్తుని కథతో తిరిగి కలుసుకుందామండి. ఉంటానండి. సూర్యకుమారి కందాళ. మళ్ళీ ఇదే కథని అందరి భక్తులకి వినిపించడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.